మిత్రులందరికీ నమస్కారం అండి. మనం ఇక్కడ శివాలయంలో ఉన్నాం, సైనిక్పురిలో శివాలయంలో ఉన్నాము. ఇది చాలా పవిత్రమైన మారేడు చెట్టు. ఆల్మోస్ట్ ప్రతి శివాలయంలోనూ ఈ చెట్టును పెంచడానికి ప్రయత్నిస్తారు. ఇక్కడ మనకి ఈ చెట్టును చూడండి, మూడు దళాలుగా ఉంటుంది. మూడు దళాలుగా ఉంటుంది. ఇలా కాయలు చూసారా, ఇక్కడ కాయలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవి కాయలు. ఇవి ఆల్మోస్ట్ వెలగ కాయల్లా ఉంటాయి, వెలగ కాయల్లా ఉంటాయి. దీంట్లో గుజ్జు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ గుజ్జుతో వెంట్రుకలను మళ్ళీ తిరిగి మొలిపించుకోవచ్చు. మరలా ఈ మారేడు ఆకుతో ఇది తినటం వల్ల చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో రాస్తాను, మరొక వీడియో కూడా చేస్తాను. ఈ మారేడు ఆకులతో కషాయం చేసుకోవడం ఎలాగో మరొక వీడియోలో కూడా చెప్తాను. మీరు దయచేసి ఒకసారి ఈ మారేడు చెట్టు ఆకుల్ని దగ్గరగా చూపిస్తాను చూడండి. నేను ఒక కొమ్మ తీసుకెళ్ళి ఇంట్లో దాంతో కషాయం చేసి మీకు చూపిస్తాను. ఇది చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఒక మంచి మూలిక. ప్రతి ఊర్లో శివాలయంలో మీకు తప్పక దొరుకుతుంది. ఒక పాతకాలం శివాలయం ఉంటే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక్కడ ఇది నేను సైనిక్పురిలో ఉన్న శివాలయంలో చూశానండి, చూపిస్తున్నాను మీకు. ఈ చెట్టు ఇలా ఉంటుంది. ఇదిగోండి, దగ్గరగా చూడండి. దీని బెరడు, దీని ఆకులు, ఇది చాలా చాలా విలువైంది. ఈ వీడియోలో మీకు దీని విలువలు చెప్పడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే కింద డిస్క్రిప్షన్లో అన్నీ రాస్తాను, దయచేసి డిస్క్రిప్షన్ చూడండి. ఈ చెట్టు ఆకులకి కొమ్మలకి చిన్న చిన్న ముళ్ళు కూడా ఉంటాయి. అయితే మనకు అటువంటివి ఏమి ఇబ్బంది కాకుండా ఆకులు తెంపుకుని, ఇక్కడ కొంచెం ఎత్తుగా ఉందండి, మనం ఆకులు కోయాలన్నా కొంచెం కష్టంగా ఉంది. నేను ఎలాగో ఒకలాగా ఆకులు తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి మీకు వివరంగా చూపిస్తాను. కష్టం మీద ఒక కొమ్మ తెంపానండి. ఇక్కడ చూడండి, ఇది మూడు ఆకులు ఇలా ఉంటుంది. ఇది మూడు ఆకులు, త్రివిధ దళాలు అంటారు, త్రివిధ దళము అంటారు. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ మారేడు ప్రతి గుడిలోనూ ఉండడానికి కారణం ఏంటంటే ఇది ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్న మొక్క. ఇది ఒక కొమ్మ దొరికింది. ఇక్కడ మీరు ఇంకా చూడండి చెట్టు. ఇది శివాలయానికి వెళ్ళి ఇలాంటి కాయలు ఉన్న, ఇదిగోండి ఇక్కడ కనపడుతున్నాయి కాయలు, ఇలాంటి కాయలు ఉన్న చెట్టును మీరు గమనిస్తే అది ఖచ్చితంగా మారేడు చెట్టు, సందేహాలు అక్కర్లేదు. చక్కగా చూడండి, పవిత్రమైన చెట్టు ఇది మన హిందువులకి. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు అన్నీ ఇన్ని ఉండవు. ఆ వివరాలన్నీ, ఇది బీపీని తగ్గిస్తుంది, తలలో వెంట్రుకలను పెంచుతుంది. ఈ గుజ్జు మెంతులు కలిపి తీసుకుంటారు. దాని తర్వాత వేడి, శరీరం యొక్క వేడి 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 అని చాలామంది చెప్తుంటారు. అలాంటి వేడిని తగ్గిస్తుంది, నర్వస్ వీక్నెస్ని తగ్గిస్తుంది. ఇలాగ ఎన్నో ఉపయోగాలున్న ఈ మూలికల్ని మళ్ళీ మనం తిరిగి ప్రచారంలోకి తీసుకొచ్చిన మనం మన ఖాదర్వల్లి గారికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. ప్లస్ మనం వీటిని అన్నిటిని వాడుకోవడం మొదలు పెడతాం. దానివల్ల మనం ఆరోగ్య ప్రయోజనాలు చక్కగా పొందొచ్చు. మీ అందరికీ ధన్యవాదాలు. నేను ఒక కొమ్మ ఎలాగో ఒకలాగా తీసుకెళ్ళి మీకు ఇంట్లో దీంతో కషాయం చేయడం చూపిస్తాను. ఆ వీడియోను కూడా చూడండి, మీకు చాలా అవగాహన వస్తుంది. Thank you very much.